Hi, welcome to my channel Ravipriya Telugu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది కదా, chipsmaking ప్రాసెస్ వీడియో అండి ఇది. మా షాప్లో రవి చిప్స్ ఎలా ప్రిపేర్ చేస్తాడు అని చెప్పి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఎప్పటికీ Shorts పెట్టాను కానీ లాంగ్ వీడియో ఇదే మొదటిసారి పెట్టడం. నేను ఫస్ట్ చిప్స్ వీడియోనే పెడదామని చెప్పి అయితే ఇన్ని రోజులు వెయిట్ చేశాను. నాకు ఈ రోజుకి కుదిరింది చిప్స్ వీడియో పెట్టడానికి. ఇంకా అందరూ అడుగుతున్నారని అయితే లాస్ట్కి చేస్తున్నాను వీడియో. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ రవి అన్ని క్లీన్ చేసుకుంటున్నాడు. ఆలు పీల్ తీయడానికి అయితే అన్ని క్లీన్ చేసుకొని సంచి అయితే వేసేసి ఆలుగడ్డ పీల్ అయితే తీయడానికి అయితే రెడీ
ఓ.
చైర్ రెడీ చేసుకున్నాం.
అవుతున్నాడు.
చైర్ వేసి కూర్చొని పీల్ తీయడం స్టార్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇక ఇది వెపన్,
ఉమ్. ఏందది?
ఇదే మన వెపన్.
వెపెన్.
ఇంకా ఇక్కడైతే పీల్ తీస్తున్నాడు. అక్కడక్కడ నార్మల్ క్లిప్స్ కూడా పెడతాను, ఒరిజినల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా, ఓకేనా? ఈ లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ బకెట్లో వాటర్ అయితే వేసుకున్నాడు. వాటర్ ఎందుకు వేసుకుంటారంటే ఆలుగడ్డ పీల్ తీసేటప్పుడు బ్లాక్ అవ్వకుండా అలాగే చేదెక్కకుండా అయితే వాటర్ వేసుకొని వాటర్లో పొట్టు తీసిన ఆలుగడ్డను అయితే అందులో వేస్తాడు చిప్స్ వేసే వరకు. ఇంకా ఇలా ఒక్కొక్కటి అయితే పొట్టు తీసేసి వాటర్లో అయితే వేస్తున్నాడు చూడండి.
కి.
వాటర్లో అయితే ఏమీ కలపలేదు, నార్మల్ వాటరే ఉన్నవి. అందులో పొట్టు తీసేసిన ఆలుగడ్డ అయితే వేసేస్తున్నాడు.
ఆలుగడ్డ అనేది బ్లాక్ అవ్వకుండా
అండ్ చేదెక్కకుండా.
ఇంకా ఒక్కొక్కటి అయితే ఆలు పీల్ తీసేసి వాటర్లో అయితే వేస్తున్నాడు. ఈరోజు ఒకడే తీస్తున్నాడు, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను, లేకపోతే డైలీ ఇద్దరం తీసేసి తొందర తొందరగా పనులు అయితే చేసుకుంటాము.
చూపి ఆలుగడ్డ చూపించి.
ఇదే
ఉమ్.
మనం కర్రీ చేసుకున్న ఆలుగడ్డ కాదండి ఇది, ఇది వేరేది. దీంట్లో వాటర్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మన ఇంట్లో చేసుకున్న ఆలుగడ్డతో నేను చాలామంది చిప్స్ చేద్దాం అనుకుంటారు, కానీ దాంట్లో
ఉమ్. అట్లా మన దగ్గరకు ఒక కస్టమర్ కూడా వచ్చి తీసుకుపోయింది కదా మన ఆలుగడ్డ.
అవును
అట్లా విడిగా ఇయ్యమంటే ఇస్తావా?
ఇవ్వద్దు, ఇవ్వలేను.
ఎందుకు ఇవ్వవు?
ఇస్తే మన దగ్గరికి వస్తారు కస్టమర్స్, మన దగ్గర రారు కదా, దానికోసం.
కానీ పర్టికులర్ కొందరు కావాలని ట్రై చేస్తామని చెప్తే ఇస్తాం, దాంట్లో ఏం లేదు. కానీ
ఇచ్చినాం కదా, ఆమెకు మంచిగా వచ్చినాయి అని చెప్పి ఫోటో కూడా పెట్టింది కదా. ఓకే, మొత్తం చేసినాక చూపిస్తావా? చూ చెప్పు.
మొత్తం ఫిల్.
ఇంత తొక్క.
చూసారు కదా, బకెట్ నిండా అయితే కొడతాము. ఒక బకెట్ నిండా అయితే డైలీ కొట్టాల్సి వస్తుంది మాకు. చిప్స్ ఎక్కువగా సేల్ అవుతాయి కాబట్టి వన్ బకెట్ అయితే పడుతుంది. ఇంకా ఈ రోజు సాయంత్రం ఒక బకెట్ చిప్స్ వేస్తే రేపు సాయంత్రం వరకు మళ్ళీ చిప్స్ వేసే టైం వరకు అయితే ఉంటాయి. మళ్ళీ చిప్స్ వేసేటప్పుడు ఫ్రెష్గా అయితే కస్టమర్స్కి ఇస్తాము. ఇక్కడ ఆలు పీల్ తీసేయడం అయిపోయింది. ఇంకా గ్యాస్ కూడా తుడుచుకొని మంచిగా బాండి అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాడు. ఫస్ట్ బాండి అయితే క్లీన్ చేసుకుంటున్నాడు. చిప్స్ వేసే రోజు కంపల్సరీగా అన్ని క్లీన్ చేసుకున్న తర్వాతనే చిప్స్ ప్రిపేర్ చేస్తాడు రవి. ఇక్కడ బాండి క్లీన్ చేయడం అయిపోయింది. ఇంకా బాండి అయితే స్టవ్ మీద పెట్టేసి ఒక క్లాత్ తో అయితే మంచిగా తుడుచుకుంటాడు. ఇంకా బాండి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అంత ప్రాపర్ గా అయితే సెట్ చేసుకుంటాడు. ఫస్ట్ చిప్స్ వేయడానికి ప్రాపర్ గా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలినవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాడు.
మన పని మనం చేసుకోవడంలో సిగ్గుపడడం అవసరం లేదు, సిగ్గుపడాల్సిన విషయం కూడా కాదు అని అయితే చెప్తాడు. సిగ్గుపడితే మన పని మనం చేసుకోలేమని అయితే చెప్తాడు. బిజినెస్ అన్నాక అన్ని చేసుకోవాలి అని అయితే చెప్తాడు ఎప్పటికీ. ఇక్కడ చిప్స్ దేవే గంట కూడా క్లీన్ చేసుకున్నాడు. దాని మీద పెట్టడానికి అయితే లిడ్ ని కూడా క్లీన్ చేసుకుంటున్నాడు. పెద్ద పెద్దగా ఉంటాయి ఇవి, బరువుతో కూడా ఉంటవి. ఇక్కడ ఇంకా అన్ని క్లీన్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఇదే లాస్ట్. ఇంకా ఇక్కడ అన్ని క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ కూడా వేసుకుంటున్నాడు. ఇక్కడ గోల్డ్రాప్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాం మేము. మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. కాకపోతే ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేస్తే కొంచెం పొంగిపోతుంది, జాగ్రత్తగా ఉండండి. రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేసేటప్పుడు ఫ్రీడమ్ కానీ గోల్డ్ డ్రాప్ కానీ వాడేటప్పుడు పొంగిపోయే అవకాశం ఉంటుంది, అది ఒక్కటి చూసుకోండి అంతే చిప్స్ ప్రిపేర్ చేసేటప్పుడు. ఇక్కడ చిప్స్ కోసం అయితే సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేస్తున్నాడు. సాల్ట్ ప్లస్ వాటర్ అంతే, ఇంకేమైతే మిక్స్ చేయడు రవి. కావాల్సినంత సాల్ట్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని అది కరిగేంత వరకు ఇగో ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి, అదే కరిగిపోతుంది. ఈ లోపు మనం వేసుకున్న ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇంకా చిప్స్ ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాడు. చిప్స్ అయితే ప్రిపేర్ చేస్తాడు. ఇలా ఒక చెక్క ఉంటది, చిప్స్ అయితే ప్రిపేర్ చేయడానికి ఈజీగా ఉంటది. ఇలా చెక్క మిషన్ తో అయితే స్లైసెస్ గా చిప్స్ అయితే వేస్తాడు బాండీలో. ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, మీ ఇంట్లో అయినా సరే ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి, అతుక్కోకుండా క్రిస్పీగా వస్తాయి అంతే అండి. ఇంకా ఏమీ కలపము అందులో. ఏమన్నా కలుపుతారా అక్క కలర్ రావడానికి, క్రిస్పీగా రావడానికి ఏం కలుపుతారు, మా ఇంట్లో చేసుకుంటే అలా రావట్లేదు అని అయితే చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. చూపిస్తున్నాను కదా అంతే. చిప్స్ వేసేసి ఇంకా అలా కలపడమే అంతే. ఇంకా చిప్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలానే కలుపుతూ ఉంటాడు అతుక్కోకుండా ఉండడానికి. ఇప్పుడైతే సాల్ట్ వాటర్ వేస్తున్నాడు చూడండి. సాల్ట్ వాటర్ మనం ఇందాకలా కలిపి పెట్టుకున్నాం కదా, అది ఎంత కావాలో అంత అయితే వేసుకుంటున్నాడు. ఇంకా సాల్ట్ వాటర్ కూడా వేసుకొని ఇంకా మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే అలానే కలుపుతూ ఉంటాడు. ఇంకా తీసేదాకా అలానే కలుపుతూ ఉంటాడు అతుక్కోకుండా ఉండడానికి, మాడిపోకుండా ఉండడానికి. ఇంకా ఫైవ్ మినిట్స్ అలానే కలుపుతూ ఉన్న తర్వాత తీసేసుకోవడమే. క్రిస్పీగా అయినాక కొంచెం కలర్ చేంజ్ అయినాక అంతే అండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు మీరు ఇంట్లో కూడా. ఇంకా తీసేసి అయితే అందులో వేసేస్తున్నాడు చూడండి. చిప్స్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు అర్థమయ్యే ఉంటది కదా. మేమైతే షాప్లో బల్క్ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి చాలా టైం పడుతుంది, టూ త్రీ అవర్సే పడుతుంది. సిక్స్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశాడంటే నైన్ నైన్ థర్టీ వరకు అయిపోతుంది. ఇంకా ఇంట్లో చేసుకునే వాళ్ళు కొద్దిగానే చేసుకుంటారు కాబట్టి ఆయిల్లో సాల్ట్ వాటర్ వేసుకోకుండా తీసినాక కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ దేనికి యూజ్ చేయకుండా ఉంటది. అలా ఇంట్లో చేసుకునే వాళ్ళు ఏంటంటే బల్క్ క్వాంటిటీలో చేయరు కాబట్టి ఇంకా సాల్ట్ వాటర్ వేయకుండా పర్లేదు, తీసినాక కూడా వేసుకోవచ్చు. ఆయిల్లో వేస్తే ఏంటంటే నెక్స్ట్ దేనికి యూజ్ చేసుకోకుండా ఉంటది. సాల్ట్ సాల్ట్ అనిపిస్తుంది, ఆయిల్ మొత్తము కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకే చెప్తున్నాను. నిన్న వేసాడు చిప్స్, దగ్గర దగ్గర త్రీ అవర్స్ వరకు వేసాడు. ఇంకా ఇలానే వేస్తూ ఉంటాడు. ఇంకా రవి ఒక వాయిల వైజ్ గా అయితే వేస్తాడు. వాయిల్ అంటే తెలుసు కదా ఇంకా మీకు. ఇంకా ఎన్ని కావాలో అన్ని ఒక వాయికి వేసుకొని ఇంకా నెక్స్ట్ సాల్ట్ వేసుకొని కలుపుతూ క్రిస్పీగా అయినాక తీసేసి మళ్ళీ నెక్స్ట్ అలానే చిప్స్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ హాయ్ చెప్తున్నాడు, అది నిండిపోయిందంట. ఇంకా అది తీసుకొచ్చి అయితే మిర్చి పౌడర్ అయితే కలుపుతాడు. మిర్చి పౌడర్ కూడా మీ మీ ఇష్టము. ఇంకా అందులో సాల్ట్ కారం కూడా కలిపి స్పైసెస్ గా వేసుకోవచ్చు, లేకపోతే మీకు నచ్చితే మసాలాలు కూడా కొన్ని యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వీటిని సాల్ట్ చిప్స్ అంటారు. వీటిని కౌంటర్ లో వేసేస్తాడు. ఇలానే దాంట్లో మిర్చి పౌడర్ కలిపితే స్పైసీ చిప్స్ అంటారు. మీకు నచ్చిన స్పైసెస్ అయితే వేసుకొని చిప్స్ అయితే రెడీ చేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టము. ఇక్కడైతే కారం కలుపుతున్నాడు. ఇక్కడ అంతా పట్టేలాగా అయితే కారం కలుపుతాడు రవి మంచిగా. ఇలా కొద్ది కొద్దిగా కారం వేసుకుంటూ కిందికి మీదికి అనుకుంటూ కలుపుకుంటూ ఉంటే కారం అయితే బాగానే పడుతుంది చిప్స్ కి. ఇలా అనుకొని ప్రాపర్ గా మొత్తం అనుకున్న తర్వాత ఇంకా మన కారం చిప్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా క్లీన్ గా ర్యాక్స్ అయితే క్లీన్ చేసుకొని ర్యాక్స్ లలో వేసేస్తాడు, అంతే. ఇంకా అలానే ఇంకా సాల్ట్ చిప్స్ కూడా ప్రిపేర్ చేసి ర్యాక్స్ లలో వేసేస్తాడు నీట్ గా తుడిచేసి, అంతే. ఇంకా చిప్స్ ప్రాసెస్ అంతే ఇంతే అండి, సింపుల్ గా అయిపోతుంది. ఇంకా ర్యాక్స్ లలో అయితే వేసేసుకొని ఇంకా నెక్స్ట్ ఇంకా పాపడాలు అవి అయితే వేస్తాడు రవి. ఇంకా ర్యాక్స్ లలో అయితే వేసేస్తున్నాడు. చూపించిన విధంగా అయితే ర్యాక్స్ లలో వేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేస్తాడు. ఇంకా అంతే అండి, చిప్స్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఈ వీడియో మొత్తం మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ముందు ముందు చాలా వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి తప్పకుండా. బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అలో చేయండి. ఇంకా ముందు ముందు ఏం వీడియోలు చేయాలనో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను మీరు అడిగిన వీడియోస్. ఇవాళకి ఇంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. Thank you for watching this video. Please subscribe to my channel Ravipriya Telugu vlogs. Next A video చేయాలో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching this video. Please subscribe to my channel Ravipriya Telugu vlogs. Bye.